సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి నూజివీడు నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా 1000 నమస్కారాలతో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటికే ఎంతమంది అడిగితే అంతమందికి ఆర్థిక సహాయం, కొంతమందికి 6 లక్షల నుంచి 50,000 వరకు, 20,000 వరకు కూడా అడిగిన వాళ్ళందరికీ కూడా గొప్ప మానవతా దృష్టితో వారు సహాయం చేయటం నిజంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా గర్విస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ అనేది నాకు తెలిసి ఒక్కటి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఆరోగ్యశ్రీ అని చెప్పేసి, ఆరోగ్యశ్రీ ఉంది కదా ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్ ఎందుకని అనేవాళ్ళు. ఆ ఆరోగ్యశ్రీ ఏమో హాస్పిటల్స్కి వెళ్తే మాకు అప్రూవల్ రాలేదు, మాకు పేమెంట్స్ రాలేదు అని చెప్పేసి మీరు డబ్బులు కడితే వైద్యం చేస్తాం, లేకపోతే మా వల్ల కాదు అనే పరిస్థితులు ఉండేవి. ఈరోజు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మన నియోజకవర్గంలో, కేవలం మన నియోజకవర్గంలోనే 5-6 కోట్ల రూపాయలు ఈ ఒక్క సంవత్సరానికి 15 నెలల కాలంలో దాదాపు 5-6 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేయబడిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఈ 5-6 కోట్లు ఈ ఆర్థిక సాయాన్ని పక్కన పెడితే, ఇటీవల ప్రభుత్వం తీసుకున్న పాలసీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా వైద్య సేవలు ఉచితంగా అందించే యూనివర్సల్ పాలసీని తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దాన్ని కూడా ప్రతిపక్షం అర్థం చేసుకోలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో విమర్శించింది. అది పక్కన పెట్టినట్లయితే 2.5 లక్షల వరకు వైద్య ఖర్చులు ఏదైతే అవుతాయో అవి ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా నేరుగా లావాదేవీలు జరపబడతాయి. 2.5 లక్షలు పైబడి 25 లక్షల వరకు కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా లావాదేవీలు జరపబడతాయి అని చెప్పేసి మనం చేస్తాను. ఈ 2.5 లక్షల నుంచి 25 లక్షల రూపాయలకి ఖర్చు అయ్యే వైద్య ప్రొసీజర్స్ కూడా అప్రూవల్స్ కానివ్వండి, డబ్బులు పేమెంట్లు కానివ్వండి, అన్ని లావాదేవీలు కూడా ఇన్సూరెన్స్ కంపెనీ చేస్తుంది. ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లించిన సొమ్ము ఏదైతే ఉంటుందో ఆ సొమ్ముని ప్రభుత్వం రీయింబర్స్ చేస్తుంది.
ఇవన్నీ ఎందుకు చేశామంటే, ఇందాక నేను చెప్పినట్లు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మాకు ఇంకా అప్రూవల్ రాలేదు, లేకపోతే మాకు పేమెంట్ రాలేదు, ఇటువంటి సమస్యలు లేకోకుండా ఉండటం కోసం ఈ విధానాన్ని ఈ ప్రభుత్వం అమలు చేయబోతుందని చెప్పేసి మనం చేస్తాను. పోయిన ప్రభుత్వం ఏదైతే ఈ వైద్య సేవలు ఉన్నాయో అవి కేవలం 4.5 కోట్ల మందికి మాత్రమే ఈ వైద్య సేవలు అందించేవాళ్ళు. కానీ ఈ ప్రభుత్వం రాష్ట్రంలో అందరికీ ఎంప్లాయీస్ తప్ప, ఎందుకంటే వాళ్ళకి ఎంప్లాయీస్ హెల్త్ సర్వీసెస్ అని ఉంటుంది కాబట్టి స్కీమ్, హెల్త్ స్కీమ్ 5,10,00,000 మందికి ఈ ఇన్సూరెన్స్ ఈ వైద్య సేవలు అందించే పథకం అమలు చేయబడుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో ధర్నాలు చేయమని చెప్పేసి ఒక కార్యక్రమం చేశారు. వాళ్ళకి ఏ సమస్య ఎప్పుడు ఎక్కడ చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో అత్యున్నత వేదిక పార్లమెంటు, అసెంబ్లీ ఇవన్నీ కూడా. అక్కడేమో అక్కడికి వచ్చేసి మాట్లాడే ధైర్యం లేకపోని కానివ్వండి, లేకపోతే రాజకీయం అంటే స్వార్థమే తప్పితే ప్రజల కోసం కాదు రాజకీయం ఈ పరిపాలన అనే భావన కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వారు మాత్రం హాస్పిటల్కి రాకోకుండా, మన అసెంబ్లీకి రాకోకుండా ఏ విధంగా డ్రామాలు ఆడుతున్నారో మనందరం కూడా చూసాం. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఈ కార్యక్రమం విజయవంతం అయినట్లయితే నాకు కనపడలేదు. మరి ఎందుకంటే ఆ సబ్ కలెక్టర్ ఆఫీస్కి కేవలం 5-6 మంది వచ్చి రిప్రజెంట్ సరే తప్పలేదు. ప్రతిపక్షం అనేది ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు ఎత్తి చూపాల్సిన బాధ్యత వారి మీద ఉంది. కానీ వాస్తవాల్ని మరుగున పరిచి అబద్ధాలతో రాజకీయం చేయటం అనేది కరెక్ట్ కాదు. మన నియోజకవర్గంలో జిల్లాలో కూడా రివ్యూ చేయటం జరిగింది. మన నియోజకవర్గంలో కూడా మొన్న నాకు ఆపరేషన్ జరిగినా కూడా నేను వచ్చి సబ్ కలెక్టర్ గారితోనూ వ్యవసాయ శాఖ అధికారులతో రివ్యూ చేయటం జరిగింది. మరి అవన్నీ కూడా రైతులకి సరే గతంలో కంటే కూడా కొంత ఒత్తిడి ఉన్నమాట వాస్తవం, దాంట్లో ఎటువంటి లేదు. దీన్ని కూడా ఈ ఒత్తిడికి కానివ్వండి, ఈ క్యూలకు కానివ్వండి, కారణం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే లేనిపోని అపోహల్ని ప్రచారం చేస్తూ ఏదో అసలు యూరియా దొరకదు అనే అభిప్రాయాన్ని కలగజేస్తూ రైతుల్లో ఒక భయాందోళన పరిస్థితుల్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో దాని మూలంగా ఏమిటంటే, ఎందుకంటే పిఎస్సిఎస్లో ఎప్పుడు ఎరువు వస్తుంది, ఎంత ఉంది అనేది అందరికీ కూడా తెలిసే విషయం కాబట్టి ఎప్పుడైతే లారీ స్టాక్ వస్తుందో ఆ స్టాక్ వచ్చినప్పుడు రైతులందరూ కూడా ఆ ఆందోళనతో వెళ్ళిపోయి మా ఖాళీ వస్తుందో రాదు అనే ఆందోళనతో వెళ్తున్నారు. కానీ రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అందరికీ యూరియా అందజేయబడుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. దీనికి కొంత కారణం ఏంటంటే మన ఏదైతే ఖరీఫ్ గత ప్రభుత్వంలో ఇరిగేషన్ మీద ఒక చర్చ కానివ్వండి, ఒక రివ్యూ కానివ్వండి, లేకపోతే ఏ విధంగా చేయాలనే ఒక ప్రణాళిక లేకపోవటం కానివ్వండి, చాలా ఆలస్యంగా ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యేది. కానీ ఈరోజు ప్రకృతి సహకరించడం కానివ్వండి, లేదా ప్రభుత్వం తీసుకున్న ముందస్తు చర్యల మూలంగా కానివ్వండి, దాదాపు 20 రోజుల నుంచి నెల రోజుల ముందుకి ఖరీఫ్ సీజన్ జరపబడిందని చెప్పేసి మనం చేస్తాం. అంటే ఈ నాట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా అర్లీగా చేయటం మూలంగా కూడా ఒకేసారి ఒత్తిడి పెరిగింది. దానికి తోడు ఈ వర్షాలు రావటం మూలంగా ఒకసారి వేయాల్సింది కొన్ని ప్రాంతాల్లో 2 సార్లు కూడా ఆ యూరియా చల్లే పరిస్థితి కూడా వచ్చింది. అంతేకాకుండా అధిక వర్షాల మూలంగా కొన్ని అప్పుడే నాట్లు వేసిన పొలాలు కొట్టుకుపోవటం మూలంగా మళ్ళీ నాట్లు వేయటం, ఇటువంటి అనేక కారణాల మూలంగా కూడా కొంత డిమాండ్ పెరిగిన మాట వాస్తవం. ఏదేమైనా కూడా ప్రభుత్వం దీన్ని చాలా చక్కగా మేనేజ్ చేస్తూ రైతులకు ఇబ్బంది కలిగించకుండా చేస్తున్నామని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఈ సంవత్సరం తెలంగాణ ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో మన నియోజకవర్గంలో చెరువులన్నింటినీ కూడా నింపడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా ముందు చూపుతూ ఉంటుంది, ఏ విధంగా రైతుల అవసరాల పట్ల ఎంత ప్రాధాన్యతతో ఎంత బాధ్యతతో ప్రవర్తిస్తుండటానికి ఇది కూడా ఒక కారణం అని చెప్పేసి మనం చేస్తాం. ఎప్పుడు కూడా ఈ సమయంలో చెరువులు నింపిన పరిస్థితి ఎప్పుడు కూడా లేదని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈరోజు దాదాపు అన్ని చెరువులు కూడా నింపబడ్డాయి. ఇంకా కొన్ని చెరువులు బ్రీచెస్ మూలంగా చేరట్లేదని అన్నారు. ఉదాహరణకి ఒట్టిగూడిపాడు, తర్వాత కొల్సాన్పల్లి, ఇంకా గ్రామాల్లో బోరవంచ కొంత వాటర్ వచ్చే స్ట్రక్చర్ ఏదైతే ఉందో అది డ్యామేజ్ అవుతున్న మూలంగా దాన్ని కూడా నిర్మాణం చేస్తానికి శాంక్షన్ చేశామని చెప్పేసి మనం చేస్తాను. మరి అదేవిధంగా చెరువుల రిపేర్స్కి 27 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం. త్వరలో టెండర్లు కూడా పిలుస్తాం. క్యాబినెట్ ఆమోదం కూడా వచ్చింది. జీవో కోసం వెయిట్ చేస్తామని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా సీసీ రోడ్లు గ్రామాల్లో ఏదైతే ఉన్నాయో వాటికి మరొక 25 కోట్లు, ఇప్పుడు పోయిన సంవత్సరం ఒక 25 కోట్లు సీసీ రోడ్లు, ఎన్ఆర్జీఎస్ రోడ్లు, ఒక 25 కోట్లు ఆర్ఎన్బి రిపేర్స్ కానివ్వండి, రోడ్లు వేయటానికి కానివ్వండి ఖర్చు పెట్టాం. మళ్ళీ ఇంకొక 25 కోట్ల రూపాయలు మరి ఎన్ఆర్జీఎస్ సీసీ రోడ్లు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుందని చెప్పేసి నిర్మాణం చేస్తాం. 5 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా మంత్రి గారి సహకారంతో, మంత్రి గారు నారాయణ గారి సహకారంతో తీసుకొచ్చి డ్రైన్స్, తర్వాత సీసీ రోడ్లు, డ్రింకింగ్ వాటర్ సమస్యలు పరిష్కరించడానికి కేటాయించడం, టెండర్లు కూడా అయిపోయినాయి. అదేవిధంగా మరి కృష్ణా నది నుంచి ఏదైతే నీరు తీసుకొస్తారో దాంట్లో కొన్ని పంపులు పనిచేస్తలేదంటే వాటి రిపేర్ చేయటం కాకుండా కొత్త పంపును కూడా ఏర్పాటు చేయడానికి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందని చెప్పేసి నేను మనం చేస్తాను.
సార్, జిల్లాలో పునర్విభజన ప్రచారం జోరుగా సాగుతుంది దీని గురించి.
తప్పకుండా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, నూజివీడు కూడా నేను ఎన్నికల్లో చెప్పానని చెప్పేసి. తప్పకుండా అంటే కైకలూరు కృష్ణా జిల్లాకి, నూజివీడు ఎన్టీఆర్ జిల్లాకి ఇట్లాంటి డిమాండ్స్ రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఉన్నాయి. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని కొన్ని సాధ్యాసాధ్యాల్ని, ఆ ఫీజిబిలిటీ ఇవన్నీ కూడా చూసి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను అదేవిధంగా మరి మాజీ మంత్రి, మరి మాజీ శాసనసభ్యులు పెద్దలు ప్రతాప్ అప్పారావు గారు ఏదో మామిడికి సబ్సిడీ ఇస్తే మంత్రి గారు పట్టించుకోలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. వారికి సమాచారం లేదేమో. సాధారణంగా చిత్తూరు జిల్లాలో మామిడి పంట 2 నెలలు ఆలస్యంగా వస్తుంది, మనకంటే నెల నుంచి 2 నెలలు ఆలస్యంగా వస్తుంది. మన ప్రాంతంలో అంతా కోతంతా అయిపోయిన తర్వాత అక్కడ కోతకు వచ్చినప్పుడు బాగా ఇబ్బంది పడితే ఆ రైతుల డిమాండ్ మేరకు చేశారు. క్యాబినెట్లో నేను అడుగుతాం కూడా జరిగింది. ముఖ్యమంత్రి గారు చాలా నూజివీడు కాదు చిత్తూరు అని చెప్పేసి ఏం చెప్పలా, కానీ పార్థసారథి నూజివీడులో కోతంతా అయిపోయిందంటే అగ్రికల్చర్ హార్టికల్చర్ సమాచారం మేరకు, అందుకని చిత్తూరు జిల్లాలో ఇంకా కోత కోయాల్సిన రైతులకి ఇవ్వటం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. పాపం వారికి మరి క్యాబినెట్లో ఉన్న వీడియో క్లిప్పింగ్స్ ఏమైనా వస్తాయో నాకేం తెలియదు, కానీ నేను ఎప్పుడెప్పుడు మాట్లాడానో ఎప్పుడెప్పుడు మాట్లాడలేదో వారికంటే వారు ఏంటంటే పెద్దవారు, వారికంటే నేను చాలా ఎక్కువ అవకాశం ఉన్న చోట్ల అవసరం ఉన్న చోట్ల మాట్లాడతాను. దాని గురించి దొరగారు ఎక్కడెక్కడ మన నూజివీడు నియోజకవర్గాన్ని గురించి ఎక్కడ కూడా వెనకపడే పరిస్థితి తీసుకురానని చెప్పేసి కూడా మనం చేస్తాను.
సార్ కొంచెం సార్ అందరూ వెనక ఉండాలి సార్. లేడీస్ ముందు రావాలి.
ఏమన్నా సమస్యలు ఏమన్నా?
నేను వచ్చానని చెప్పండి ఎస్ఐ గారు. వాళ్ళ ఆడవాళ్ళు చెక్కు వచ్చింది.
పర్లేదు, నాకు కూడా ఏంటంటే ఆపరేషన్ ఉంది కదా, కొంచెం ఎక్కువ మాట్లాడకూడదు. ఎలా ఉన్నారు అందరూ?